ప్రకృతిని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, పచ్చదనం పెంచి పర్యావరణ హిత జీవన శైలిని అలవర్చుకుని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధనలో భాగస్వాములవుదామని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పిలుపునిచ్చారు.
స్థానిక విఎల్పురంలో ఉన్న పాత లారీ స్టాండ్ ఆవరణలో శనివారం ఆర్ఎంసీ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ థీమ్తో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. Collector Keerthi Chekuri, M L C Somu Veerraju, M L A Gorantla Buchaiah Chowdary, commissioner Rahul Meena పాల్గొన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యమని, భావితరాల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందన్నారు. సోము మాట్లాడుతూ ఓజోన్ పొర పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, పర్యావరణాన్ని కాపాడేందుకు సామూహిక చైతన్యం అవసరమన్నారు. గోరంట్ల మాట్లాడుతూ హరిత ఆంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి వాటిని సంరక్షించాలన్నారు. కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ వాయు కాలుష్య నియంత్రణలో దృఢంగా అడుగులు వేస్తోందని తెలిపారు. కూటమి నాయకులు బొమ్ముల దత్తు, వాసిరెడ్డి బాబీ, అడవాల రామకృష్ణ, ఉమా, అదనపు commissioner P V Ramalingeshwar, S E Rita, M H O Vinutna, E E Madarsha Ali, A D H Anitha, C M M Ramalakshmi తదితర అధికారులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రగా మార్చాలన్న నిర్ణయంలో చంద్రబాబు గారు ఒక భారీ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో పచ్చదనంతో నింపాలని, పరిశుభ్రతను నింపాలని, ప్రజల్లో అవగాహన కల్పించి ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలన్న లైన్లో ఈరోజు కార్యక్రమం ప్రతి శనివారం కూడా ఈ కార్యక్రమం అమలు అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్ని, ప్రజల్ని, రాజకీయాలకు అతీతంగా అందరినీ ఏకం చేసి పచ్చదనంతో నింపాలి. ఎందుకంటే రాష్ట్రం రాను రాను ఎండలకి కేంద్రంగా మారుతోంది. దాన్ని తగ్గించుకో పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ఈ కార్యక్రమం అమలవుతోంది. ఇప్పటికే లక్షలాది మొక్కల్ని పంపిణీ చేయడం జరుగుతోంది. ఒకవైపు అమరావతిలో పరిశ్రమలు రావటం, అమరావతిలో IT రంగం రావటం, అలాగే విశాఖని పారిశ్రామిక కేంద్రంగాను రాయలసీమలో పారిశ్రామిక కేంద్రాలు వస్తున్నాయి. అదే సందర్భంలో మొక్కల దాని పచ్చదనాన్ని పెంచడం కోసం నీటిపారుదల రంగాన్ని కూడా మెరుగుపరిచే కార్యక్రమం అమలవుతుంది. దీన్ని అందరం సద్వినియోగం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఒక మొక్క పెడదాం, దాన్ని పోషిద్దాం, పెద్ద చేద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.
స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ అంతర్గత మనము థర్డ్ సాటర్డే ఈ అక్టోబర్ నెలలో క్లీన్ ఎయిర్ థీమ్ ప్రకారంగా ఇక్కడ ప్లాంటేషన్ డ్రైవ్ చేశాము. ఈరోజు ఎమ్మెల్యే రూరల్ గారు, తర్వాత ఎమ్మెల్సీ గారు అండ్ కలెక్టర్ మ్యామ్తో ఆధారంలో we have conducted this drive. ఇలాగా ఈ overall twenty five twenty six ఇయర్లో కూడా టోటల్ మొత్తం అవెన్యూ ప్లాంటేషన్ మనం చూస్తే ఈ రాజమండ్రి కార్పొరేషన్లో మనము ఓవరాల్గా four thousand seven hundred eighty plantations already ఇప్పుడు కూడా చేశాము. సిమిలర్గా మనము అవుట్కమ్స్ కూడా చూస్తే సిన్స్ ఇది P M ten మనము మైక్రోగ్రామ్స్ పర్ మీటర్ క్యూబ్ అదే మెట్రిక్ చూసిన తర్వాత we are seeing that pollution control కూడా ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. సి మన రాజమండ్రి కార్పొరేషన్లో twenty four twenty three twenty four మీ పీక్ అయిన తర్వాత ఇప్పుడు కంటిన్యూస్గా ఈ పిఎం టెన్కి మనము రెగ్యులర్గా మెజర్మెంట్ చేస్తే చూస్తాము. That so that అదే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూస్గా రెడ్యూస్ అవుతుంది. సో క్లీన్ ఎయిర్ గురించి can not be done by a single government organization. ఇందులో కంపల్సరీ పబ్లిక్ భాగీదారీ భాగీదారీ కూడా కావాలి. సో ఈ రోజు మనం అవేర్నెస్ కూడా చేస్తాము. ఆ అవేర్నెస్తో పాటు మనము అందరికీ ప్లాంటేషన్, ఇండోర్ ప్లాంటేషన్కి ఇంప్రూవ్ చేయడానికి, తర్వాత అన్ని ఆఫీస్ స్పేసెస్లో, తర్వాత ఈ పబ్లిక్ స్పేసెస్లో మాక్సిమం ఎక్కడైనా డివైడర్ ఉందే, రోడ్ సైడ్ ఉందే, మన ప్లేసెస్లో ప్లాంటేషన్ పెంచుతాము. ఈ ప్లాంటేషన్తో పాటు తర్వాత ఈ సిన్స్ టూ రెండు రోజు తర్వాత మనకి దివాళీ కూడా ఉంది. పబ్లిక్ అవగాహన క్యాంపెయిన్స్లో మనం ఇది కూడా ఇన్ఫార్మ్ చేస్తాము that fire crackers కూడా గ్రీన్ క్రాకర్స్ మాత్రమే యూజ్ చేయాలా, కొంచెం ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ, లెస్ సౌండ్ వాళ్ళు, తర్వాత green cracker with the less pollutions అదే వాడితే కొంచెం ఎయిర్ పొల్యూషన్ మనకి రిడ్యూస్ అవుతుంది. సిమిలర్గా overall slowly we will improve that water air quality also.